హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేపలు మొన్న చేపలు తీసుకొచ్చారు కదా, పొట్ట ముక్కలన్నీ ఉంచాను. ఇది ఇగురు చేద్దామని. ఇంకోండి చేప ముక్కలు ఉప్పు పసుపు నూనె వేసి కలిపి పెట్టుకున్నాం. ఇదిగోండి వెల్లుల్లిపాయ, అల్లం, టమాటా పేస్ట్. ఇది ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. ఒక పెద్ద మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకుందామండి. సరిపోతుంది. సరిపోతుంది. ఇందులో మనం పసుపు కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసాం. ఇందులోనే మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇంకో కొంచెం వేసుకుందాం. మనం మూత పెట్టుకుందాం. ఒకసారి చూసి కలుపుకుందాం. అల్లం అంతా పచ్చివాసన పోయేదాకా దాన్ని వేపుకుందాం. అంటే ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందులో మనం ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఎందుకంటే చేపలో ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూను ధనియాల పొడి, మొత్తం కలిపేసుకుని కొంతసేపు ఐదు నిమిషాలు ఉడికిద్దాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఇదిగోండి, మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు అన్నీ కూడా మసాలాలు కూడా వేసాం కదండి, మొత్తం ఉడికిపోయింది. ఇదిగోండి, కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలన్నీ వేసేసుకుందాం. రెండు ముక్కలు కూడా ఉన్నాయి మా మనవలకి ఇవి. ఇదిగోండి ఉన్నాయన్నీ పొట్ట ముక్కలే. మూడు ముక్కలు ఉన్నాయండి పెద్ద ముక్కలు. ఇందులో మనం ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. కాసేపు మనం మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందాం ముక్కలు. ఇగురు కదా అది. ఇందులో మనం ఫిష్ మసాలా వేసుకుందాం కొంచెం. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా ముందు వేసుకున్నాను, తర్వాత దింపేటప్పుడు కొంచెం వేసుకున్నాం. ఒకసారి మనం ఉప్పు కూడా చూద్దాం. కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ వేద్దాం.
ఇదిగోండి, కొంతసేపు మనం మూత పెట్టుకుని ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర కూడా మనం వేసేసుకుని ఇదిగోండి కొత్తిమీర వేసేసుకున్నాను. రెడీ అయిపోయింది చేపల కూర. ఇగురు అన్నమాట అండి. పొట్ట ముక్కలు ఉంటే ఇలా ఇగురు చేసుకోవాలన్నట్టే. ఇదిగోండి చేపల కూర ఆయిల్ వచ్చేసింది కదండి. చేపల కూర రెడీ అయిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుందాం. నా ఛానల్ చూస్తున్నారు కదండి, Kummi youtube channel చూస్తున్నారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మేము ముందుకు వస్తాను.